హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనము విలోమానుపాతం దీనికి సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్ నేర్చుకుందాం. ఓకేనా? ఇప్పుడు ఏదైనా ఒక ప్రాబ్లం అనేది విలోమానుపాతంలో ఉంది అని మనం ఎలా కనుక్కోవాలి అంటే, ఒక రాశి విలువ పెరిగితే రెండవ రాశి తగ్గుతుందనమాట. లేదా ఒక రాశి విలువ తగ్గితే రెండవ రాశి పెరుగుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, కొంతమంది పని వాళ్ళు ఉన్నారు అనుకుందాం. పని వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఎంతసేపు సమయం పనిచేస్తారు అనేది చూసామంటే, ఇప్పుడు పని వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారనుకోండి, తక్కువ టైంలో కంప్లీట్ చేస్తారు ఏదైనా ఒక పనిని. ఒకవేళ పని వాళ్ళు తక్కువ మంది ఉన్నారనుకోండి, ఎక్కువసేపు చేస్తారు. ఇదనమాట. అంటే ఒక రాశి విలువ పెరిగితే, ఇప్పుడు పని వాళ్ళు ఎక్కువ మంది ఉంటే సమయం తక్కువ టైంలో కంప్లీట్ చేస్తారు అట్లా. ఓకేనా? ఇప్పుడు వేగం చాలా స్పీడ్గా వెళ్ళారనుకోండి, ఒక ప్లేస్కి వెళ్ళాలనుకున్నప్పుడు ఎక్కువ స్పీడ్గా వెళితే తక్కువ టైంలో వెళ్ళి చేరుకునేస్తారు. ఒకవేళ స్లోగా వెళ్ళారనుకోండి, ఎక్కువసేపు తర్వాత ఆ ప్లేస్కి చేరుకుంటారు. ఇదనమాట. ఇప్పుడు ఈ ప్రాబ్లంలోకి వెళ్ళామంటే మనకు అర్థమవుతుంది, చూద్దాం. ఓకేనా? విలోమానుపాతం అంటే ఏమో అర్థమవుతుంది. ఇక్కడ ప్రాబ్లం చూస్తే, ఒక నీటి తొట్టి నింపుటకు ఆరు పైపులకు ఒక గంట ఇరవై నిమిషాలు సమయం పట్టును. అదే రకమైన ఐదు పైపులను మాత్రమే ఉపయోగించిన ఆ ట్యాంకు ఎంత సమయంలో నిండుతుంది? ఇప్పుడు ఇది ఒక నీటి తొట్టె అనుకుందాం, ట్యాంకు. ఓకేనా? దీంట్లో ఆరు పైపుల్లో నుంచి నీళ్ళు వదిలామనుకోండి, ఒక గంట ఇరవై నిమిషాల్లో ఇది నిండిపోతుందంట. ఒకవేళ ఐదు పైపుల్లోనే నింపితే, ఐదు పైపుల్లోనే నింపితే ఎంత సమయం తర్వాత నిండుతుంది అనేది మనం కనుక్కోవాలి. ఓకేనా? ఇప్పుడు ఆరు పైపుల్లో నింపితే ఒక గంట ఇరవై నిమిషాలు, ఈ మొత్తాన్ని నిమిషాల్లోకి మార్చుకుంటున్నాను. ఓకేనా? ఒక గంటకి అరవై నిమిషాలు, ఇది ఒక ఇరవై నిమిషాలు, ఎంత? ఎనభై నిమిషాలు కదా, ఎనభై నిమిషాలు. ఇప్పుడు ఐదు పైపులు అయితే, ఇప్పుడు చూడండి, పైపులు అనేది తగ్గింది, సమయం ఎక్కువ అవ్వాలి కదా. అంటే ఒక రాశి తగ్గినప్పుడు ఇంకొక రాశి పెరిగితే ఇవి రెండు విలోమానుపాతంలో ఉంది అని అంటాం. ఓకేనా? విలోమానుపాతంలో ఉంటే X is proportional to one by Y అంటే X Y equal to K స్థిరాంకం. దీన్ని బేస్ చేసుకొని మనము ఇది ఎక్స్ ఇది వై అనుకుంటే X Y equal to K కదా, ఆరు ఇంటూ ఎనభై.
ఈక్వల్ టు ఐదు ఇంటూ ఎక్స్. మనకి ఎక్స్ ఒకటే కావాల్సింది. సో ఐదు ఏకంతో ఐదు ఒకట్ల ఐదు, ఇక్కడ ఐదు ఒకట్ల ఐదు పోతే ఇంక మూడు సున్నా ఉంటుంది. ఐదు ఆరుల ముప్పై, పదహారు ఇంటూ ఆరు, పదహారు ఆరుల తొంభై ఆరు కదా. అంటే ఎంతసేపట్లో నిండుతుంది ఐదు పైపులు అంటే తొంభై ఆరు నిమిషాలు. ఇక్కడ చూడండి తొంభై ఆరు నిమిషాలు. అర్థమైందా? ఇక్కడ పైపులు తగ్గింది కాబట్టి టైం పెరుగుతుందనమాట. అది విలోమానుపాతంలో ఉండేది అంటే. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం, ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ఒక వసతి గృహంలో వంద మంది విద్యార్థులు ఉన్నారు. వారికి ఇరవై రోజులకు సరిపడా ఆహార పదార్థాలు కలవు. అదనంగా ఇరవై ఐదు మంది విద్యార్థులు చేరించో ఆహార పదార్థాలు ఎన్ని రోజులకు సరిపోతాయి? ఇది కనుక్కోవాలి. ఓకేనా? ఒక వసతి గృహం అంటే హాస్టల్ అనుకుందాం. వంద మంది పిల్లలు పిల్లలుంటే ఇరవై రోజులకు సరిపడా ఆహార పదార్థాలు ఉన్నాయంట. అదనంగా ఇరవై ఐదు మంది అంటే అప్పుడు మొత్తం ఎంత అవుతారు? నూట ఇరవై ఐదు మంది అవుతారు. అయితే ఎన్ని రోజులకు సరిపోతుంది అన్నారు. ఇక్కడ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఆ ఫుడ్ ఇరవై మందికి సరిపోయే ఫుడ్ ఇరవై రోజులకి తక్కువ రోజుల్లోనే తినేస్తారు వీళ్ళు, ఎక్కువ మంది కాబట్టి కదా. ఇవి రెండు విలోమానుపాతంలో ఉంది అని అర్థం. విలోమానుపాతంలో ఉంటే సూత్రం ఏమి? X Y equal to K. కాబట్టి ఇది ఎక్స్ వై అనుకుంటే వంద ఇంటూ ఇరవై ఈక్వల్ టు నూట ఇరవై ఐదు ఇంటూ ఎక్స్. ఇప్పుడు మనకి ఎక్స్ కావాలి. సో ఈ ఇరవై ఐదు ఐదుల ఇరవై ఐదు నాలుగుల ఐదు ఒకట్ల ఐదు నాలుగుల నాలుగు ఇంటూ నాలుగు పదహారు, అంటే పదహారు రోజులు సరిపోతుందన్నమాట. ఓకేనా? ఇంతమంది కంటే పదహారు రోజులు ఎక్కువ ఉంది కాబట్టి తక్కువ రోజులు సరిపోతుంది. అర్థమైందా? Thank you all of you.